Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 9వ తేదీ 2వ నెల 25వ సంవత్సరంలో ఈ పునరుద్ధాన దినంలో ముఖ్యంగా మనము చేరి ఉన్నాము ఏకోజాములో. ఆ దేవదేవుడు ఈ మంచి ఆశీర్వాదకరమైన, ఆనందకరమైన, శుభకరమైన పునరుద్ధాన దినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క 9వ తేదీలో రెండవ పునరుద్ధాన దినం ఇది. ఈ ఫిబ్రవరి నెలలో 4 పునరుద్ధాన దినాలు ఉన్నాయి. వాటిలో ఈ రెండవ పునరుద్ధాన దినం. ఈ దినము శుభకరమైన, సంతోషకరమైన దినం మనకు. ఎందుకనగా ఆ దేవునితో మనం గడుపుతాం కదా, ఆ ప్రభు ముఖదర్శనం మనం చేస్తాం కదా. ఆ ప్రభు ముఖదర్శనం చేసే ఈ దినంలో సంతోషమే కదా, ఆనందమే కదా. ఇంతకంటే సంతోషకరమైనది, ఆనందకరమైనది మన జీవితంలో ఏముంటుంది? ఆ సృష్టికర్త అయినా, ఆ మహిమాన్వితుడైన, ఆ మహోన్నతుడైన దేవదేవుని ముఖదర్శనం చేయడమే మనకు ముఖ్యంగా మనకెంతో ఆశీర్వాదం. కాబట్టి ప్రియులారా, ఈ దినం అందరూ కూడా మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఈ వాక్యం వింటున్న ప్రియా దేవుని బిడ్డలారా, తప్పనిసరిగా మందిరములకు వెళ్ళండి, దేవుని ఆరాధించండి, ప్రభు ముఖదర్శనం చేయండి, పరలోక ఆశీర్వాదాలు పొందండి. ఈ దినాల ఆశీర్వాదాన్ని ఈ దినం వ్యర్థం చేసుకోవద్దు. వ్యర్థమైన వాటి కోసం ప్రాకులాడుతున్నావేమో. నీ జీవితంలో చాలా పోగొట్టుకున్నావు, చాలా లోటు కనపడుతుంది. చాలా లోటు. కారణం ఏంటి? దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత నీ జీవితంలో నువ్వు ఇవ్వడం లేదు.
ప్రభువును ఆరాధించవలసిన రీతిగా నువ్వు ఆరాధించడం లేదు. దేవుని కంటే ఎక్కువగా లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నావు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఇకనైనా దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ప్రభుకి ఇవ్వండి. పునరుద్ధాన దినములో ప్రభు దినం ఇది, ఇది ఆయన దినం. ఆయనను ఆరాధించి స్తుతించి ఘనపరచుదుముగాక. హల్లెలూయా. మంచిది ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. 1వ అధ్యాయము 2వ వచనంలో షూలమితి ఈ విధంగా మాట్లాడుతుంది. అతడు అనగా ప్రియుడు, తన ప్రియుని యొక్క గాఢమైన ప్రేమను ప్రియురాలు ఇక్కడ కోరుకుంటూ ఉంది. కాబట్టి ఈ ప్రేమ గురించి అనగా ఈ ముద్దుల గురించి బైబిల్ గ్రంథంలో మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము 1 సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 1 నుండి నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలం పోసి అతన్ని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగు సెలవిచ్చెను. ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత బెన్యామీను సరిహద్దులో సెల్పహులో నుండు రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుష్యులు నీకు కనబడుదురు. వారు నీవు వెతకబోయిన గార్ధాపములు దొరికినవని నీ తండ్రి తన గార్ధాపముల కొరకు చింతింపగా నా కుమారుని కనుగొనుటకై నేనేమి చేతునని నీ కొరకు విచారపడుతున్నాడని చెప్పుదురు. తరువాత నీవు అక్కడి నుండి వెళ్ళి తాబోరు మైదానమునకు రాగానే అక్కడ బేతేలునకు దేవుని యొద్దకు పోవు ముగ్గురు మనుష్యులు నీకు ఎదురు పడుదురు. ఒకడు 3 మేక పిల్లలను, ఒకడు 3 గొర్రెలను, ఇంకొకడు ద్రాక్షారసము తిత్తిని మోయిచు వత్తురు. ఇంకొకడు వారు నిన్ను కుశల ప్రశ్నలు అడిగి నీకు 2 రొట్టెలు ఇత్తురు. అవి వారి చేత నీవు తీసుకొనవలెను. ఇలాగున పోవచ్చు ఫిలిష్తీయులు దండు కాపురముండు దేవుని కొరకు చేరుదు. అచ్చట ఊరి దగ్గరకు రాగానే స్వరమండలమును తంబూరాయు సన్నాయి తార వాయించువారు వెనుక ఉన్నతమైన స్థలము నుండి దిగువచ్చు ప్రవక్తల సమూహము నీ కనబడును. ప్రియులారా, సౌలు రాజుగా అభిషేకించబడడం ఇక్కడ మనం చూస్తాం. ఇజ్రాయేలీలకు మొదటి రాజు సౌలు. అంతకు పూర్వం ఇజ్రాయేలీలకు రాజులు లేరు. ప్రవక్తలు, న్యాయాధిపతులు. న్యాయాధిపతుల కాలంలో న్యాయాధిపతులే ఇజ్రాయేలీలను ఏలుతూ ఉన్నారు. అయితే ఇజ్రాయేలీలు దేవుని దగ్గర మొరపెట్టారు, మాకు రాజు కావాలి. ఇతర దేశాలు పెరిజీలకు, యెబూసీలకు, అమ్మోనీయులకు, ఫిలిస్తీయులకు అందరికి కూడా రాజులు ఉన్నారు, మాకు రాజు కావాలి అని దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మొట్టమొదటిగా సౌలును రాజుగా అభిషేకిస్తాడు. ఇక్కడ మొదటి వచనంలో మనం చూసినప్పుడు సమూయేలు తైలం బుడ్డిని పట్టుకొని సౌలు తల మీద తైలం పోసి అతని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. ఈ ముద్దు అభిషేకపు ముద్దు, తైలాభిషేకపు ముద్దు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇది అభిషేకపు ముద్దు, తైలాభిషేకం. దేవుడు తన దాసుని ద్వారా సమూయేలును అభిషేకిస్తూ ఉన్నాడు. ఈ అభిషేకము అనేది లేనిదే దేవుని కృపలో కొనసాగలేం ప్రియులారా. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ కృపాయుగంలో కూడా దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం లేకుండా మనం విశ్వాస జీవితంలో మనడం అనేది చాలా కష్టం. పరిశుద్ధాత్ముని ద్వారా నడిపింపబడితేనే మనం విజయవంతంగా మన విశ్వాస జీవితాన్ని సంపూర్ణం చేయగలం. పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా నీ విశ్వాస జీవితాన్ని నువ్వు కంప్లీట్ చేయలేవు. ఇక్కడ ఈ అభిషేక తైలపు ముద్దు పట్టుకొని ఆయన తల మీద ఆ యొక్క సౌలు తల మీద తైలముతో ఆ యొక్క సమూయేలు అభిషేకిస్తాడు. అంటాడు, తన స్వాస్థ్యం మీద దేవుడు నిన్ను అధిపతిగా నియమించి ఉన్నాడు. దేవుడు నిన్ను అధిపతిగా నియమించాలంటే ముందు అభిషేకం అవసరం, దేవుని కృప అవసరం. దేవుని కృప లేకుండా, దేవుని యొక్క నడిపింపు లేకుండా, దేవుని పరిశుద్ధాత్మ నింపుదల లేకుండా నువ్వు విశ్వాస జీవితంలో మనలేవు. చివరకు ఒక సంఘంలో విశ్వాసిగా కూడా సక్సెస్ కాలేవు. ఇక దైవజనుల సంగతి సరే సరి. సేవకు నువ్వు వస్తున్నావంటే, సేవకుడుగా నువ్వు అభిషేకింపబడుతున్నావంటే, సేవకుడుగా నువ్వు పిలుపులు, దేవుని పిలుపు నీకు ఉందంటే ముందు అభిషేక తైలం చేత నువ్వు అభిషేకించబడాలి. పరిశుద్ధాత్ముని అభిషేకం కోసం నువ్వు వేచి చూడాలి. ఇదిగో తన స్వాస్థ్యం మీద నిన్ను అధిపతిగా నియమించి ఉన్నాడు అని సౌలుతో సమూయేలు చెప్తూ ఉన్నాడు. సారీ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తైలాభిషేకపు ముద్దు పెట్టుకొని తమ ప్రేమను వెల్లడించి సౌలును ఇజ్రాయేలీల మీద రాజుగా నియమిస్తారు దేవదేవుడు సమూయేలు గారి ద్వారా. కావున ఈ దినం దేవుని అభిషేకం పొందిన వారందరికీ ప్రభునామం పేరిట వందనాలు.
కృప వెంబడి కృపను పొందినట్లుగా అనుదినము ఆత్మలో ఆనందిస్తూ సంపూర్ణమైన ఆత్మపూర్ణులుగా మీరు కావాలని మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. అలాగే అభిషేకం పొందని వారు కూడా తప్పనిసరిగా కనిపెట్టి ప్రార్థన చేయండి, అభిషేకం పొందండి, దేవుని ఆత్మలో పరిపూర్ణులు కండి. కడవరి దినాల్లో భయంతో భక్తితో మనకు కలిగిన ఈ యొక్క విశ్వాసమును కాపాడుకుంటూ ఆ దేవదేవునిలో కొనసాగుదుముగాక. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి. ఈ పునరుద్ధాన దినంలో మేమందరము మీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ఈ దినం మీ యొక్క మందిరమునకు వెళ్ళి మిమ్మల్ని ఆరాధించినట్లుగా ఆయత్తపరచమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. మీ అందరికీ ఆ ప్రభు కృపాతిశయములు తోడుగా ఉండి నడిపించును గాక. మనమందరం దేవుని మందిరంలో దేవుని ముఖదర్శనము చేయుదము గాక. హల్లెలూయా.